రైస్తో రాగి ముద్ద చేయడం ఎలా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రైస్తో రాగి ముద్ద చేయడం ఎలా చేసుకుందాం.
ఆ పిండి కూడా అయిపోయినాకనే మళ్ళీ చెప్తారా?
ముందుగా మనం వండిన అన్నాన్ని ఒక గిన్నెలో కొంచెం తీసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో దానికి తగినంత అన్నం తీసుకోవాలి. దానిలో లైట్గా ఇలా వాటర్ పోయాలి. చూస్తున్నారా, మీరు వీడియోలో చూసినట్టు లైట్గా వాటర్ పోసి అలా కొంచెం చల్లారేలాగా మళ్ళీ దాన్ని ఒక స్టవ్ మీద పెట్టి వెలిగించి కొంచెం అలా ఉంచాలి. ఆ తర్వాత మనం చేసుకునేది ఏంటంటే రాగి ముద్ద కాబట్టి కొంచెం లైట్గా సాల్ట్, అంటే దానికి ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకొని కొంచెం రాగి ముద్ద రాగి పిండి ఉంటుంది కదా, ఆ పిండి ఒక హాఫ్ కప్, అంటే మీరు ఎంత రైస్ తీసుకుంటారో దానికి తగినంత ఆ రాగి పిండి కూడా వేసుకొని అలా మనం కలపాలి. దగ్గరగా కలుపుకోవాలి. కలపపోతే ఏంటంటే అది గట్టిగా అయిపోతుంది. సో అలా మనం కలుపుకుంటూ కొంచెం స్టవ్ మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా కలుపుకోవాలి. అలా మెల్లగా కలిపేసి కొంచెంసేపు అలా ఒక కొంచెంసేపు అలా ఉంచేయాలి మనం స్టవ్ మీద.
ఆఫ్ అంతే, బాయిల్ అవ్వాలి. తర్వాత వెజ్.
అలా మూత పెట్టేసి కాసేపు మళ్ళీ దాన్ని తీసి కింద తీసినాక ఇలా మీరు వీడియోలో చూస్తున్నట్టు అలా దగ్గరకు అనుకోవాలి. ఎందుకంటే కింద అంటుకుపోతుంది కాబట్టి కొంచెం అలా మనం మెల్లగా అలా తిప్పుతూ ఉండాలి. అది దగ్గరకు వచ్చేలాగా మొత్తం కింద అతుక్కున్నది మొత్తం తీసుకొని అలా అది దగ్గరగా మెత్తగైనాక కొంచెం కొంచెం మనం చిన్న ఉండలు చేసుకుంటామా పెద్ద ఉండలు చేసుకుంటామా అది చూసుకొని దాన్ని తగినంత తీసుకొని పక్కన మనం వాటర్ అయితే వాటర్ పెట్టుకోవచ్చు, మనం నెయ్యి అయితే నెయ్యి వేసుకోవచ్చు, మన ఇష్టం. ఎందుకంటే చేయి కాలకుండా చేయి కాలకుండా అది కొంచెం ఈజీగా రౌండ్ అయ్యేలాగా మనం కొంచెం వాటర్ అలా చేతికి తడుపుకుంటూ అలా దాన్ని ఒక రౌండ్గా చేసుకోవాలి.
అంత కష్టపడే అమ్మాయిని చూపించండి, ఓన్లీ చెయ్యి హ్యాండ్ చూపిస్తుంది.
దీని మీద మనం నెయ్యి వేసుకొని తినచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది. దీనిలో వెజ్ వెజ్ నంచుకోవచ్చు, నాన్ వెజ్ నంచుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఏది వేసుకుంటే అది నంచుకోవచ్చు. అలా అది రౌండ్గా అయ్యాక అలా కొంచెం దగ్గరగా అది రెడీ.
రెడీ అంతే.
ఇప్పుడు ragimudda దాన్ని అలా ప్లేట్లో సర్వ్ చేసుకుని దానిలో అవి మేమైతే వెజ్ కర్రీ చేసుకున్నాం.
మీరు ఒక ప్లేట్తో చేసుకోవాలి తర్వాత.
మీరైతే వెజ్ చేసుకోవచ్చు, నాన్ వెజ్ నాన్ వెజ్ అయితే నాటుకోడి సూపర్ ఉంటుంది, సూపర్ బాగుంది కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ Fun with Dinnu. Thank you.